Sriram. Tata Tiago X T optional అండి. రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు రిజిస్ట్రేషన్. ఓన్లీ ఇరవై వేల ఆరు వందలు తిరిగింది సార్. బండి మొత్తం జెన్యునే, పెట్రోల్ వెహికల్ అండి ఇది. ఇరవై వేల ఆరు వందల మూడు కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. కో డ్రైవర్ ఒకటి ఉంటుంది, డ్రైవర్ ఒకటి ఉంటుంది. Air bag, bumper to bumper original ఉంది బండి. బంపర్లు చిన్న చిన్న టచ్ అప్ అయింది బంపర్, ఫ్రంట్ బంపర్ ఒకటి, కానీ బండి మొత్తం జెన్యున్. ఏ గ్లాసు బ్రేక్ కాలేదు, అన్ని గ్లాసులు అన్ని ఒరిజినల్. స్టెప్ని కూడా ఇప్పటివరకు యూజ్ చేయలేరు. కంపెనీ పేస్ట్ చూడరు, మీకు కనిపిస్తుంది. డోర్లు కూడా అన్ని ఒరిజినల్. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు, బండి మొత్తం జెన్యున్ బండి. బానెట్ పట్టి original. Left apron okay, left apron okay, right apron okay. Sound కానీ నాయిస్ కానీ ఏం లేదు, బండి మొత్తం జెన్యున్ ఉందండి. రెండు వేల ఇరవై ఒకటి పన్నెండు నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు first month registration. Tata Tiago optional.